నమస్కారం ప్రజలారా. మన జగనన్న ఈరోజు నర్సీపట్నం మెడికల్ కాలేజీ టూర్ ఏంది, పూర్తి వివరాలు ఏంది, అసలు జగనన్న దేనికి నిరాశ నిస్పృహ ఏంది, దాన్ని ఏమంటారు, నిరాశ చెందినాడు. అదేవిధంగా ఇది హఠాత్ పరిణామం అనే మనం చెప్పుకోవాలా. నిరాశ నిస్పృహలో మన జగనన్న సోయి లేకుండా మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడినాడు ఏందనేది మనం ఒక చిన్న విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే నేను నిన్నే పోయినా, నాకు తెలుసు అక్కడ జరిగినటువంటి పరిణామాలు, ఈరోజు ఏమి జరుగుతాయి ఆ పరిణామాలు, అన్న అసలు ఏమి చేయబోతాడు ఏందనేది కూడా మనకు అంతో ఎంతో మనకు అన్నకున్నంత తెలివి లేకపోయినా అన్నతో పాటు ఉండేటువంటి మేధావులు, ఈ మేధావి సంఘాల అధ్యక్షులు ఎటువంటి వాళ్ళు అనేది మనకు తెలుసు కాబట్టి మనం నిన్నే పోవడం జరిగింది. ఇకపోతే మన జగనన్న వైజాగ్ నుంచి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గరికి చేరుకునేదానికి దేనికి అంత సమయం పట్టింది? మధ్యాహ్నం ఆయన ఒకటిన్నర నుంచి రెండు లోపే వచ్చాడని చెప్పుకొని ఎందుకు అంత లేటుగా పోవాల్సి వచ్చింది ఏందనేది మనం చూసినట్టయితే అక్కడ పెద్దగా జనాలు లేరు, జనాభా రాలా. అందుకోసం అని చెప్పి జగనన్న కొద్దిగా నేను నిదానంగా వైజాగ్ నుంచి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దాకా వచ్చాను, మీరు కొంతమందినైనా సరే మనం ఈ ప్రజల్ని ఎవరినైనా సరే రాకపోయినా వాళ్ళకి అంతో ఎంతో చేతిలో పెట్టైనా తీసుకోరంటారా స్వామి, నేను వచ్చున్నాను, మనోళ్ళంతా నాకు లక్షలాది మంది వేలాది మంది సారీ లక్షలాది మంది సిద్ధం సభలకే రాలేదులే కానీ ఇప్పుడే వచ్చారా, కొంత వేలాది మందినైనా సరే మనం ఒకరు వాడ పెట్టండి నాయనా, నేను వచ్చినప్పుడు నాకు నా కంటి నిండా మనుషులు కనపడితే ఈ రోజు నా నిద్రపోతాను అని చెప్పటం, మనోళ్ళు ఎంతమందిని పిలిచినా ఆడ రాకపోతురి. సరే అక్కడికి పోయినాడు, అక్కడికి పోయి ఏం చేసినాడు, ఇంత బిల్డింగ్లు కట్టినాము, ఇన్ని పిల్లర్లు వేసినాము, ఇన్ని ఫ్లోర్లు కట్టినాము, ఈ విధంగా అని చెప్పి ఏదన్నా ఒక బిల్డింగ్ లేకన్నా పోయినాడా, లేదు ఒక ఫ్లోర్ ఏమన్నా ఎక్కినాడా? ఇంకా ఆడ మూడు రకాలుగా కట్టున్నారు కదా. నేను నిన్న ప్రతి ఒక్కటి కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి డ్రోన్ షాట్ల రూపంలో కూడా తీసిన, మనం తీసి చూపించిన. ఎందుకంటే మనం ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ సరే మన బాధలు ఎన్నో పడి మన అన్న ఎంతో కష్టపడి చేశాడు అని చెప్పి సరే ఏదో ఇబ్బంది పడి మనం చేసాం. అయినప్పటికీ కూడా అది ఏమన్నా ఇప్పుడు అన్న ఉన్నాడు పోయి అదో ఇది కట్టినాం, ఇదో ఇది కట్టినాం, ఇదో ఇది కట్టినాం, మేము ఇంత డబ్బులు వెచ్చించినాం, ఇది గిని పరిస్థితి అని ఏమన్నా క్లియర్గా చెప్పినాడా? అట్లేదు. ఏందో సంతకాలు సేకరించాడంటనైనా కోటి సంతకాలు అంట. మొదటి సంతకం మనం ఏమిదే ఉంటుంది, ఎవరిది? సునీతారెడ్డిది, చిన్న ఆయన చంపింది ఎవరు అని మీకు తెలియజేయండి అని చెప్పి మొదటి సంతకం నాదే జగనన్న, ఇట్ట పెట్టమంటే పెడతాను అంటాడు అంటాది. సో మనం ఏందంటే ఎన్ని సంతకాలు సేకరించినా మనం ఒకటి చేసినా రాష్ట్రానికి మనం ఏమి చేసినాము, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏందనేది. ఇంకొక విషయం ఏంటంటే అదే మనం అధికారంలో ఉండుంటే ఎంతమంది ప్రజలు వచ్చుండాడికి, ఎంతమంది జన ఎవరు రాకపోయినా సరే స్కూళ్ళకు పోయే బడులకు పోయేటువంటి పిల్లకాయలను తీసుకొని వచ్చు, లేకుండా ఉంటే ఇప్పుడంటే ఆ స్కూళ్ళు ఉన్నా లేకున్నా సరే ఏదో చేసిందో ఆ లాస్ట్కు అంగన్వాడి బడికి పోయినా అంగన్వాడి పిల్లలు అంగన్వాడి టీచర్లైనా తీసుకొని వచ్చి ఆ నిలబెట్టింది అన్న ముందర. అది లేకపోయా ఎంత నిరాశ చెందినాడని, ఎంత ఇరిటేట్గా ఉన్నాడో చూడండి. ఒకసారి ఆ మాటలు చూడండి. ఇట్టి అంటాడు, పేపర్లు ఏంట్రా అంటాడు, వెనక నుంచి పేపర్లు ఇచ్చాడు. పాపం వీళ్ళందరి సందన విడదల రజనీ గారిని పెట్టారు, ఆమెను ఎందుకు ఒక ఆడబెట్టిన అందరి సందలో పెట్టడము ఏందో ఈ కథ ఏందో. మనం ఈ ప్రెస్ మీట్ ఏందో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టుంటే పోదా? ఆ టీవీ ఉన్నది కదా కొత్తది, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఎంతో పెట్టి ఒక టీవీ తెచ్చినాము, స్క్రీను, దాని మీద ఇటు ఏలు ఎత్తి చూపించా, చూడండి మనం కట్టిన బిల్డింగ్లు, మనం కట్టిన వ్యవహారం, మనం మనం తెచ్చినటువంటిది ఇది, మనం మనం కట్టిన మెడికల్ కాలేజు ఇన్నో ఫ్లోర్ కట్టినాం, అన్నో ఫ్లోర్, ఇవన్నీ ఆడ కూర్చొని చెప్పొచ్చు కదా. ఈడ మనం పోతే జనాలు రాక, ఎవడు మనల్ని దేక్క, సరే ఆ సాక్షి వాడు మన టీవీ ఉన్నదని కాబట్టి మనం తాడేపల్లి ప్యాలెస్లోంచి బయలుదేరిన కాడి నుంచి మొదలు పెట్టుకొని లాస్ట్ దాకా వాడు పంపించి పంపించి చూపించి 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 ఈ విధంగా మనం అన్ని ఇబ్బందులు పాలైపోయి ఈ బతికెందుకు జగనన్న? ఎవడు నమ్మే పరిస్థితిలో లేరు నా, నీకు అర్థం కావడం లేదు. నీతో పాటు ఉండేవాళ్ళు చెప్పేవాళ్ళు అట్నే చెప్తున్నారు, నువ్వు అట్నే అంటున్నావు. మనల్ని ఎవడు నమ్ముతున్నాడు? నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ఓమని అడిగి పోయి ఏదో చేస్తాడు రా జగనన్న, ఏదో దీంట్లో మతలబు ఉన్నది, ఈ మతలబు రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి మన వైసీపీ పార్టీ కార్యకర్తలకు నాయకులకు తెలియజేస్తారని అనుకున్నారు ప్రజలు. ఆడికి పోయింది ప్రెస్ మీట్ పెట్టడం మనోడు. ఈ రోడ్డు షోలు అంటే ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నాడు, ఏదో కొద్దిగా బయట గాలి పీల్చుకోవాలా, కొద్దిగా ప్రశాంతంగా జనాల్లో చూడాలనుకునేమన్నా ఈయన ఇటువంటి టూర్లు వేస్తున్నాడా అని కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉన్నది జగనన్న. మనం మాట్లాడకూడదు, మనం మాట్లాడలేము. మనం ఏంటంటే మెడికల్ కాలేజీ ఎవడైతే కట్టేదానికి వచ్చినటువంటి కంపెనీ ఉంటుందో, ఎవడైతే టెండర్ బాడినోడు ఉంటాడో ఓడికాడ జగనన్న కమిషన్ తీసుకోవాల్సి వచ్చా, వైవి సుబ్బారెడ్డి కమిషన్ తీసుకోవాల్సి వచ్చా, అదేవిధంగా ఆ జిల్లాలో ఉండే మంత్రి తీసుకోవాల్సి వచ్చా, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తీసుకోవాల్సి వచ్చా, ఆ ఏరియా ఎంపీ తీసుకోవాల్సి వచ్చా, ఆ ఏ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే తీసుకోవాల్సి వచ్చా, ఆ నియోజకవర్గంలో ఆ మెడికల్ కాలేజీ కట్టేటువంటి మండల స్థాయిలో ఉండేటువంటి కార్యకర్తలు నాయకులు కూడా వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చినావు, మాకు డబ్బులు లేదని చెప్పి ఆడుండే సిమెంట్ మూటలు, ఆడుండే కంకర, ఆడుండేటువంటి మెటీరియల్, ఆడుండేటువంటి ఈ ఐరన్ రాడ్, ఈ కమ్మిలు అవన్నీ ఎత్తుకొని పోయినటువంటి పరిస్థితి మంది. పైనుంచి కింది దాకా అందరూ చేతులు పట్టడమే కదా. ఈడు ఆడ కాంట్రాక్ట్ ఎవడైతే బిల్డింగ్ కడతానని టెండర్ వేసి ఉంటాడు ఓడిఏమి కడతాడుగా, వీళ్ళందరికీ చేతల్లో పెట్టినా సరిపోయా? ఇవన్నీ మనం చేసినాం జగనన్న, నీకు తెలియలే, నీకు అర్థం కావడంలే. పక్కన ఉండేటువంటి తండ్రి లాంటి బొత్స సత్యనారాయణ అయినా చెప్పొచ్చు కదా, నువ్వే చెప్పినావు, నేను చెప్పలా. తండ్రి లాంటి స్థానం, తండ్రి లాంటి మనిషి బొత్స సత్యనారాయణ గారు అని తమరే చెప్పినారు, బొత్స గారైనా చెప్పొచ్చు కదా. నిన్న నర్సీపట్నంలో నేను అంతా కూడా నేను అక్కడ నర్సీపట్నం మెడికల్ కాలేజీ ఏదైతే ఉండదో అదంతా కూడా నేను అక్కడికి పోయి రాష్ట్ర ప్రజానీకానికి వివరంగా వివరించి అక్కడ మనం ఎంత మేరకు పనులు పూర్తి చేసినామని వీడియోనంతా కూడా తీసుకొని నేను తిరుమార్గంలో రిటర్న్ అయినప్పుడు ఆయన లోపలికి ఎంటర్ అవుతా ఉన్నాడు, ఆయన ఆ ఊర్లోకి ఎంటర్ అవుతా ఉన్నాడు. సరే ఇంకా ఆపి మాట్లాడదాం అనుకుంటే ఆయన ఇంకా సమ్మన పోయా, మనకు ఉండేది ఏదో అంతంత మాత్రం కారు అయిపోయా, మనం ఏదో తిరుక్కొని వచ్చినాంలే. సరే ఏది ఏమైనప్పటికీ కూడా మన జగనన్న నర్సీపట్నం మెడికల్ కాలేజ్ టూర్ ఏదైతే ఉన్నదో నిరాశ నిస్పృహ, ఇది ఒక యాదృచ్ఛికంగా యాదృచ్ఛికంగా జరిగిపోయినటువంటి సంఘటనని తెలియజేసుకుంటా. అన్న చాలా ఇరిటేషన్గా ఉన్నాడు. అన్న ప్రెస్ మీట్ ఎవరైనా మీరు చూసుంటే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.